ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు పరిమళం పదో తరగతి తెలుగు వాచకం సమాసాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఏపీ టెట్ అలాగనే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు Telugu paper two A Telugu రాసే అభ్యర్థులకు అలాగనే పదో తరగతి విద్యార్థులకు చక్కగా ఉపయోగపడుతుంది. మరి A P state syllabus S S C tenth class Telugu grammar సమాసాల గురించి పూర్తి వివరణ తెలుసుకుందాం. సమాసం వేర్వేరు అర్థాలు కల రెండు పదాలు కలిసి ఏకపదంగా ఏర్పడితే దాన్ని సమాసం అంటారు. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదం ఏర్పడటాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. ఉదాహరణ, రామబాణము అనే సమాసంలో రామ అనేది పూర్వపదం, బాణము అనేది ఉత్తర పదం. మొదటిది ద్వంద్వ సమాసం. రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ నామవాచకాల మధ్య ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఈ క్రింది వాక్యాల్లోని ద్వంద్వ సమాస పదాలను గుర్తించి రాయండి. ఈ అన్నదమ్ములు ఎంతో మంచివాళ్ళు. జవాబు అన్నదమ్ములు. నేను మార్కెట్కు వెళ్ళి కూరగాయలు తెచ్చాను. కూరగాయలు. ప్రమాదంలో నా కాలు చేతులు చేతులకు గాయాలయ్యాయి. కాలు చేతులు. క్రింది ద్వంద్వ సమాసాలకు విగ్రహ వాక్యాలు రాయండి. సమాసం విగ్రహవాక్యం. ఎండవానను, ఎండయు వానయు ద్వంద్వ సమాసాలు. తల్లిదండ్రులు, తల్లియు తండ్రియు ద్వంద్వ సమాసం. గంగా యమునలు, గంగయు యమునయు ద్వంద్వ సమాసం.
క్రింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చండి. సమాస పదం విగ్రహవాక్యం. కుజనుడు సజ్జనుడు, కుజ సజ్జనులు. మంచి చెడు, మంచి చెడులు. కష్టము సుఖము, కష్ట సుఖములు. రెండవది ద్విగు సమాసం. సమాసంలో మొదటి పదంలో సంఖ్య గల సమాసాన్ని ద్విగు సమాసం అంటారు. క్రింది సమాస పదాలను ఉదాహరణతో చూసిన విధంగా వివరించండి. నవరసాలు, నవ తొమ్మిది సంఖ్య గల రసాలు. రెండు జడలు, రెండు సంఖ్య గల జడలు. దశావతారాలు, పది సంఖ్య గల అవతారాలు. ఏడు రోజులు, ఏడు సంఖ్య గల రోజులు. నాలుగు వేదాలు, నాలుగు సంఖ్య గల వేదాలు. పైన పేర్కొన్న సమాసాల్లో సంఖ్యావాచకం పూర్వపదంగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇలా మొదటి పదంలో సంఖ్య గల సమాసాలు ద్విగు సమాసాలు అవుతాయి. ఇక మూడవది తత్పురుష సమాసం. విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసాలు తత్పురుష సమాసాలు. విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసాలు తత్పురుష సమాసాలు. క్రింది పదాలను చదివి విగ్రహవాక్యాలు రాయండి. సమాసము విగ్రహవాక్యం. రాజభటుడు, రాజ యొక్క భటుడు. తిండి గింజలు, తిండి కొరకు గింజలు. పాపభీతి, పాపము వల్ల భీతి. రాజభటుడు అనే సమాసంలో రాజ పూర్వపదం, భటుడు అనే పదం ఉత్తర పదం. రాజభటుడుకు విగ్రహవాక్యం రాస్తే రాజ యొక్క భటుడు అవుతుంది. దీంట్లో యొక్క అనేది షష్ఠీ తత్పురుష ప్రత్యయం. భటుడు రాజుకు చెందినవాడు అని చెప్పటానికి షష్ఠీ విభక్తి ప్రత్యయాన్ని వాడారు. ఈ విధంగా ప్రత్యయాలు విగ్రహవాక్యంలో ఉపయోగించే సమాసాలు తత్పురుష సమాసాలు. పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి తత్పురుష సమాసాలు వస్తాయి.
తత్పురుష సమాసం రకాలు, విభక్తులు, ఉదాహరణ, విగ్రహవాక్యం. ప్రథమ తత్పురుష సమాసం డు ము ఊలు. మధ్యాహ్నము, అహ్నము యొక్క మధ్య. ద్వితీయ తత్పురుష సమాసం ని ను ల కూర్చి గురించి. జలధరం, జలమును ధరించినది. తృతీయ తత్పురుష సమాసం చేత చే తోడ తో. బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు, తృతీయ తత్పురుష సమాసం. చతుర్థి తత్పురుష సమాసం కొరకు కై. వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు. పంచమీ తత్పురుష సమాసం వలన కంటే పట్టి. దొంగ భయం, దొంగ వలన భయం, పంచమీ తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష సమాసం కి కు యొక్క లో లోపల. రామబాణం, రాముని యొక్క బాణం, షష్ఠీ తత్పురుష సమాసం. సప్తమి సత్పురుష సమాసం అందున అందున. దేశభక్తి, దేశమునందు భక్తి, సప్తమి తత్పురుష సమాసం. నహి తత్పురుష సమాసం. నహి అంటే వ్యతిరేకము, అసత్యం సత్యం కానిది. అసత్యం అంటే సత్యం కానిది కాబట్టి నహి తత్పురుష సమాసం. క్రింది సమాసాలు చదివి విగ్రహ వాక్యాలు రాయండి. అవి ఏ తత్పురుష సమాసాలు తెలపండి. సమాసం, సమాస పదం, విగ్రహ వాక్యం, సమాసం పేరు. రాజపూజితుడు, రాజుచే పూజితుడు, చేత చేంత్రోడంతో తృతీయ తత్పురుష సమాసం. సో తృతీయ తత్పురుష సమాసం. ధనాశ, ధనమునందు ఆశ, అందున్నన్ సప్తమి తత్పురుష సమాసం. పురజనులు, పురము అందు జనులు, సప్తమి తత్పురుష. జటాధారి, జడలను ధరించినవాడు, ద్వితీయ తత్పురుష సమాసం. భుజబలం, భుజము భుజముల యొక్క బలము, షష్ఠీ తత్పురుషం. అగ్నిభయం, అగ్ని వల్ల భయం, పంచమీ తత్పురుష సమాసం. అన్యాయం, న్యాయం కానిది, నహి తత్పురుష సమాసం.
తత్పురుష సమాసాలు. విభక్తుల ఆధారంగా ఏర్పడే తత్పురుష సమాసాలను గురించి తెలుసుకున్నారు కదా. మరి క్రింది వాటిని మనం పరిశీలిద్దాం. మధ్యాహ్నము, అహ్నము యొక్క మధ్యము, మధ్య భాగం. పూర్వకాలము, కాలము యొక్క పూర్వము, పూర్వభాగం. గమనిక, పై వాటిలో మొదటి పదాలైన మధ్య, పూర్వ అనే పదాలకు ము అనే ప్రథమ విభక్తి ప్రత్యయం చేరటం వల్ల మధ్యము, పూర్వముగా మారుతాయి. ఇలా పూర్వపదానికి ప్రథమ విభక్తి ప్రత్యయం రావటాన్ని ప్రథమ తత్పురుష సమాసం అంటాము. క్రింది వాటిని మనం పరిశీలిద్దాం. నై నహి ప్లస్ సత్యం అసత్యం, సత్యం కానిది. నహి ప్లస్ భయం అభయం, భయం కానిది. నహి ప్లస్ అంతము అనంతము, అంతము కానిది. నహి ప్లస్ ఉచితం అనుచితం, ఉచితం కానిది. సంస్కృతంలో నహి అనే అవ్యయం వ్యతిరేకార్థ బోధకం. దీనికి బదులు తెలుగులో ఆ, అన్ అనే ప్రత్యయాలు వాడతారు. పై ఉదాహరణలో వాడిన నం అనే అవ్యయాన్ని బట్టి నహి తత్పురుష సమాసం అంటారు. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాస నామము పేర్కొనండి. సమాస పదము, విగ్రహవాక్యము, సమాసం పేరు. అర్ధరాత్రి, రాత్రి యొక్క అర్ధము, ప్రథమ తత్పురుషం. అనూహ్యము, ఊహ్యము కానిది, నహి తత్పురుషం. అక్రమం, క్రమము కానిది, నహి తత్పురుషం. అవినయం, వినయం కానిది, నహి తత్పురుషం. కర్మధారయ సమాసం. నల్ల కలువ అనే సమాస పదంలో నల్ల, కలువ అనే రెండు పదాలున్నాయి. మొదటి పదం నల్ల అనేది విశేషణం, రెండో పదం కలువ అనేది నామవాచకం. ఇలా విశేషణానికి, నామవాచకానికి, విశేష్యానికి సమాసం జరిగితే దాన్ని కర్మధారయ సమాసం అంటారు. సో నామవాచకానికి విశేషణానికి సమాసం జరిగితే అది కర్మధారయ సమాసం అవుతుంది.
విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణం పూర్వపదంగా అంటే ఆ సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. విశేషణం పూర్వపదంగా ఉండాలి. అలా ఉన్నటువంటి దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని అంటారు. ఉదాహరణ గమనిద్దాం. తెల్ల గుర్రం, తెల్లదైన గుర్రం. తెలుపు విశేషణం పూర్వపదం, గుర్రం నామవాచకం, ఇది రెండవ పదం ఉత్తర పదంగా ఉంది. విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. మామిడి గున్న అనే సమాసంలో మామిడి గున్న అనే రెండు పదాలు ఉన్నాయి. మొదటి పదం అయినటువంటి మామిడి నామవాచకం, రెండో పదం గున్న అనేది విశేషణం. ఇందులో విశేషణమైన గున్న అనే పదం ఉత్తర పదంగా అంటే రెండవ పదంగా ఉండటం వల్ల దీన్ని విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అంటాము. క్రింది పదాలను చదివి విగ్రహ వాక్యాలు రాసి ఏ సమాసమో రాయండి. సమాస పదము, విగ్రహ వాక్యము, సమాసం పేరు. పుణ్యభూమి, పుణ్యమైన భూమి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మంచి రాజు, మంచివాడైన రాజు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కొత్త పుస్తకం, కొత్తదైన పుస్తకం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అలాగే పురుషోత్తముడు, ఉత్తముడైన పురుషుడు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. తమ్మి విరులు అనే సమాసంలో మొదటి పదమైన తమ్మి ఏ రకం విరులలో తెలియజేస్తుంది? ఏ రకం విరులో తెలియజేస్తుంది? ఇలా పూర్వపదం నదులు, వృక్షాలు, ప్రాంతాలు మొదలైన వాటి పేర్లను సూచిస్తే దాన్ని సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అంటాము. మట్టి చెట్టు, మట్టి అనే పేరుగల చెట్టు, సంభావన పూర్వపద కర్మధారయం. గంగా నది, గంగ అనే పేరుగల నది, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. భారతదేశం, భారతం అనే పేరుగల దేశం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం.
ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. కలువ కనులు అనే సమాసంలో కలువ కనులు అనే రెండు పదాలు ఉన్నాయి. దీనికి కలువల వంటి కన్నులు అని అర్థం. అంటే కన్నులను కలువలతో పోల్చడం జరిగింది. సమాసంలోని మొదటి పదం ఇక్కడ ఉపమానం కాబట్టి దీనిని ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అని అంటారు. ఉదాహరణ సారీ ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. పదాబ్దము అనే సమాసంలో పద పాదం మరియు అబ్దము ఏ పద్మం అనే రెండు అర్థాలు ఉన్నాయి. వీటి అర్థం పద్మము వంటి పాదము అని. ఇక్కడ పాదాన్ని పద్మం అంటే తామర పువ్వుతో పోల్చడం జరిగింది. కాబట్టి పాదం ఉపమేయం, పద్మం ఉపమానం. ఉపమానమైన పద్మం అనే పదం ఉత్తర పదంగా అంటే రెండవ పదంగా ఉండటాన్ని వల్ల దీన్ని ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అని అంటాం. క్రింది సమాసాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాస నామాలు పేర్కొనండి. సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. తేనె మాట, తేనె వంటి మాట. తేనె ఉపమానం, మాట ఉపమేయం. కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయం. తనూలత, లత వంటి తనువు. తనువు ఉపమేయం, లత ఉపమానం. కాబట్టి ఉపమాన ఉత్తరపద కర్మధారయం. చిగురు చిగురుకేలు, చిగురు వంటి కేలు. చిగురు ఉపమానం, కేలు ఉపమేయం. కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయం. కరకమలములు, కమలములు వంటి కరములు. కరములు అనేది ఉపమేయం, కమలములు అనేది ఉపమానం. కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఇక ఐదవ సమాసం రూపక సమాసం.
విద్యాధనం అనే సమాసంలో విద్య, ధనం అనే రెండు పదాలున్నాయి. పూర్వపదమైన విద్య ధనంతో పోల్చబడింది, కానీ విద్య అనేది ధనం అని అర్థం. కనుక ఉపమానం ఉపమేయాలకు భేదం లేనంత గొప్పగా చెప్పబడింది. ఈ విధంగా ఉపమాన ఉపమేయాలకు భేదం లేనట్లు చెబితే అది రూపక సమాసం. సమాస పదము విగ్రహ వాక్యం. హృదయ సారసం, హృదయం అనేది సారసం. సంసార సాగరం, సంసారం అనేది సాగరం. జ్ఞానజ్యోతి, జ్ఞానము అనేది జ్యోతి. అజ్ఞాన తిమిరం, అజ్ఞానము అనేది తిమిరం. సాహితీ జగత్తు, సాహిత్యం అనేది జగత్తు. రూపక సమాసం. ఇక ఆరోది బహుర్వీహి సమాసం. అన్య పదార్థ ప్రాధాన్యం కలది. క్రింది ఉదాహరణను గమనిద్దాం. చక్రపాణి, చక్రం పానీయందు అంటే చేతిలో కలవాడు, విష్ణువు అని దీని అర్థం. దీంట్లో సమాసంలోని రెండు పదాలకు అనగా చక్రానికి కానీ పానికి కానీ ప్రాధాన్యం లేకుండా ఆ రెండు మరో అర్థం ద్వారా విష్ణువును సూచిస్తున్నాయి. ఇలా సమాసంలో ఉన్న పదాల అర్థానికి ప్రాధాన్యత లేకుండా అన్య పదము అర్థాన్ని స్ఫురింపజేసే దాన్ని బహుర్వీహి సమాసం అంటారు. అన్య పదార్థ ప్రాధాన్యం కలది బహుర్వీహి సమాసం. అభ్యాసం: క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. సమాస పదము, విగ్రహ వాక్యము, సమాసం పేరు. నీలవేణి, నల్లని వేణి కలది, బహుర్వీహి సమాసం. నీలాంబరి, నల్లని అంబరము కలది, బహుర్వీహి సమాసం. ముక్కంటి, మూడు కన్నులు కలవాడు, బహుర్వీహి సమాసం. గరుడ వాహనుడు, గరుత్మంతుడు వాహనంగా కలవాడు, బహుర్వీహి సమాసం. దయాంతరంగుడు, దయతో కూడిన అంతరంగము కలవాడు, బహుర్వీహి సమాసం. చతుర్ముఖుడు, నాలుగు ముఖములు కలవాడు, బహుర్వీహి సమాసం.
ఇక ఏడవది అవ్యయీభావ సమాసం. అవ్యయం పూర్వపదముగా ఉన్న సమాసాలను అవ్యయీభావ సమాసం అంటారు. అవ్యయం అవ్యయాలు అనగా లింగం, వచన, విభక్తి లేని పదాలు. ఈ విధమైన భావంతో ఉన్న సమాసాలను అవ్యయీభావ సమాసాలు అంటారు. క్రింది సమాస పదాలను వాటికి రాయబడిన విగ్రహ వాక్యాలను పరిశీలిద్దాం. సమాస పదము, విగ్రహ వాక్యము, సమాసం పేరు. ప్రతిదినము, దినము దినము అవ్యయీభావ సమాసం. యథాశక్తి, శక్తి ఎంతో అంత, శక్తిని అనుసరించి అవ్యయీభావ సమాసం. ఆబాల గోపాలం, బాలుడు నుండి గోపాలుడి వరకు అవ్యయీభావ సమాసం. మధ్యాహ్నం, అహనం మధ్య భాగం అవ్యయీభావ సమాసం. అనువర్షం, వర్షము అనుసరించి, వర్షము అనుసరించి అవ్యయీభావ సమాసం. మధ్యాహ్నము అనే సమాస పదానికి విగ్రహం మధ్యము, అహ్నము అని చెప్పాలి. ఇది ప్రథమా తత్పురుష సమాసం అవుతుంది, అవ్యయీభావ సమాసం కాదు. ఇక పదవ తరగతి పాఠ్యపుస్తకం నందలి ఇచ్చినటువంటి ముఖ్యమైన సమాసాలు, వాటి యొక్క విగ్రహ వాక్యాల గురించి తెలుసుకుందాం. సమాస పదం, విగ్రహ వాక్యం, సమాసం పేరు. నలు దశలు, నాలుగైన దశలు, ద్విగు సమాసం. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును ద్వంద్వ సమాసం. చంపకవతి పట్టణం, చంపకవతి అనే పేరుగల పట్టణం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మహాభాగ్యం, గొప్పదైన భాగ్యం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సేవా వృత్తి, సేవ అనడి వృత్తి, రూపక సమాసం. పదాబ్దములు, పద్మముల వంటి పదములు, ఉపమాన ఉత్తర పద కర్మధారయం. కలువ కన్నులు, కలువల వంటి కన్నులు, ఉపమాన పూర్వపద కర్మధారయం. మామిడి గున్న, గున్నయైన మామిడి, విశేషణ ఉత్తర పద కర్మధారయం.
మృదు మధురము, మృదువును మధురమును విశేషణ ఉభయ కర్మ ఉభయపద కర్మధారయం. సత్యదూరము, సత్యమునకు దూరము షష్ఠీ తత్పురుష సమాసం. అమెరికా రాయబారి, అమెరికా యొక్క రాయబారి షష్ఠీ సత్పురుష సమాసం. వాదనా పటిమ, వాదనయందు పటిమ సప్తమి తత్పురుష సమాసం. అసాధ్యం, సాధ్యము కానిది నహి తత్పురుష సమాసం. నెలతాల్పు, నెలను తాల్చువాడు ద్వితీయ తత్పురుష సమాసం. గురుదక్షిణ, గురువు కొరకు దక్షిణ చతుర్థి తత్పురుష సమాసం. వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు తృతీయ తత్పురుష. దొంగ భయము, దొంగ వలన భయము పంచమీ తత్పురుష సమాసం. ధూపదీపములు, ధూపమును దీపమును ద్వంద్వ సమాసం. శివభక్తి, శివునియందు భక్తి సప్తమి తత్పురుష సమాసం. రుద్రాక్షభూషలు, రుద్రాక్షలు అనే పేరు గల భూషలు సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. వితంతు వివాహం, వితంతువు యొక్క వివాహం షష్ఠీ తత్పురుష సమాసం. విద్యాధికులు, విద్య చేత అధికులు తృతీయ తత్పురుష సమాసం. భారతదేశం, భారతం అనే పేరుగల దేశం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ముప్పై సంవత్సరాలు, ముప్పై సంఖ్య గల సంవత్సరాలు ద్విగు సమాసం. స్త్రీ పురుషులు, స్త్రీయును పురుషుడును ద్వంద్వ సమాసం. ప్రముఖ దినం, ప్రముఖమైన దినం విశేషణ పూర్వపద కర్మధారయం. నాలుగు గీతలు, నాలుగు సంఖ్య గల గీతలు ద్విగు సమాసం. మానవ చరిత, మానవుల యొక్క చరిత షష్ఠీ తత్పురుష సమాసం. అందరికీ ధన్యవాదాలు.